Hi అల్లు అర్జున్ ఆర్మీ, ఎలా ఉన్నారు? రేపు మన ట్రైలర్ రాబోతుంది. ట్రైలర్కి సంబంధించి మనం ఎలాంటి రికార్డులు బ్రేక్ చేయాలి, ప్రీవియస్ రికార్డులు ఏంటనేవి ఈ వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే పుష్ప టూ అనేక రికార్డులు బదలగొట్టడం జరిగింది భయ్య. ఇప్పుడు ట్రైలర్తో ఎలాంటి రికార్డులు బ్రేక్ చేయాలంటే, సలార్ ఇప్పటికే త్రీ మినిట్స్లో వన్ ల్యాక్ లైక్స్ సంపాదించిన తొలి ఇండియన్ సినిమాగా రికార్డు నెలకొల్పింది. దానితో పాటు సెకండ్ ప్లేస్లో ఫోర్ మినిట్స్లో వన్ ల్యాక్ లైక్స్ సంపాదించిన సినిమాగా భీమ్లా నాయక్ నిలిచింది భయ్య. వీటితో పాటు మహేష్ బాబు గారు నటించిన గుంటూరు కారం సినిమా ట్వంటీ ఫోర్ అవర్స్లో ముప్పై ఏడు పాయింట్ అరవై ఎనిమిది మిలియన్స్ వ్యూస్ సంపాదించి టాప్లో నిలిచింది. అలాగే సలార్ టూ ముప్పై రెండు పాయింట్ యాభై ఎనిమిది మిలియన్ల వ్యూస్తో ఇరవై నాలుగు గంటల్లో రికార్డు కొట్టింది భయ్య. ఇంకా లైక్స్ పరంగా ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం చూసుకున్నట్లయితే triple R movie one point two four million లైక్స్తో టాప్లో నిలవగా, Salaar one point two three million లైక్స్తో second ప్లేస్లో ఉంది. ఈ రికార్డులు కానీ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కొట్టగలిగితే సౌత్ ఇండియాలోనే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో నెంబర్ వన్ హీరోగా అల్లు అర్జున్ వేట మొదలుపెట్టినట్టే. ఇప్పటికే థియరిటికల్ థియరిటికల్ రైట్స్తో పాటు డిజిటల్ రైట్స్తోనూ రికార్డు నెలకొల్పి టాప్ నెంబర్ వన్గా నిలిచాడు. అలాగే యూఎస్ఏలో అత్యధిక అడ్వాన్స్ బుకింగ్ జరిగిన సినిమాగా ఎన్నో రికార్డులు క్రియేట్ చేశాడు. ఇంకా మన ఆర్మీ వంతు మొదలైంది. ట్రైలర్ని ఏ రేంజ్లో హిట్ చేయాలనేది మన చేతుల్లోనే ఉంది. రేపు ఆరు గంటల మూడు సెకండ్లకి అందరూ రెడీగా ఉండి ట్రైలర్ వచ్చిన విత్ ఇన్ సెకండ్లోనే లైక్స్తోను షేర్స్తోని ట్విట్టర్ అలాగే యూట్యూబ్ షేక్ అయిపోవాలి. సోషల్ మీడియా మొత్తం షాక్ అయిపోవాలి. రికార్డుతో అల్లు అర్జున్ ట్రోల్ చేయాలని చూసే ప్రతి ఒక్క నా కొడుక్కి గుండెల్లో గుబులు పుట్టాలి. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Only for Allu Arjun fans. All the best army.